హలో అందరికీ, welcome to my channel. So ఈ వీడియోలో నేను మీకు చక్కెర గవ్వలు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లో ఉండే సామాన్తోటే, మైదా పిండి ఏం లేకుండా మొత్తం గోధుమ పిండితో చాలా చక్కగా నీట్గా అర్థమయ్యేలాగా, తెలియని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా చేసి, మైదాపిండి వాడకుండా ఓన్లీ గోధుమ పిండితోనే నేను చేసి చూపిస్తున్నా. ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా, ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తం వేళ్ళతోనే మంచిగా అన్నీ అంతా కలిసేలాగా కలుపుకోండి. మీరు ఎంత మంచిగా కలుపుకుంటే గవ్వలు అంత మంచిగా వస్తాయి. సో వేళ్ళతోనే మొత్తం కలుపుకున్న తర్వాత, అంటే నెయ్యి, సోడా, సాల్ట్ మొత్తం పిండికి పట్టాలి. వీడియోలో చూపించినట్టు అంతా వేళ్ళతో మంచిగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పిండిని పిసికితే ఇలా అన్నం ముద్దలాగా అవ్వాలి. అలా అయితే పిండి మంచిగా కలిసినట్టు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా కలుపుకోండి. మరి ఎక్కువ మెత్తగా అవ్వద్దు, గవ్వలు సరిగా రావు. సో వీడియోలో చూపించినట్టు ఇలా మెత్తగా ఉండాలి పిండి. ఇది గవ్వల పీట. లేకపోతే మీరు వాష్ చేసిన దువ్వెనతో కానీ, లేదు అంటే ఫోర్క్ స్పూన్తో కూడా ట్రై చేయొచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వీడియోలో చూపించినట్టు మీరు పీట ఉంటే గవ్వల పీటతో ట్రై చేయండి. లేకపోతే నేను చెప్పినట్టు ఫోర్క్తో కానీ, లేకపోతే స్ట్రెయినర్ గంటే ఉంటుంది కదా, మామూలుగా బజ్జీలు అవన్నీ తీస్తారు, దాంతో కూడా ట్రై చేయొచ్చు. సేమ్ దీని మీద చేసినట్టే వాటి మీద కూడా ఇట్లా ఒత్తి ప్రెస్ చేసి ఇట్లా ముందు కనాలి. సో షేప్ ఆటోమేటిక్గా వస్తుంది. చేయడం చాలా ఈజీ, మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇంట్లో వాడతాం కదా జల్లి గంటలు అంటారు వాటిని, వాటితో కూడా మీరు ఈజీగా తీయచ్చు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం అయితే ఇలా డైరెక్ట్ ఉండలతో పీటల మీద సరిగా రావట్లేదు అంటే పీట మీద చేసుకునే వాళ్ళు కొద్దిగా పిండి, పొడి పిండిని గవ్వల పీట మీద ఇట్లా చల్లుకొని ఇట్లా ఒత్తండి, ఈజీగా వచ్చేస్తాయి. అంటే ఈజీగా జారుతూ వస్తాయి. సో అన్నీ చేసిన తర్వాత ఇలా ఉంటాయి. షేప్ కొత్తగా చేసే వాళ్ళైతే అసలు భయపడనవసరం లేదు. ఒక్కటి రెండు సరిగా రావంతే, మిగతా అన్ని మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేసింది కూడా ఫస్ట్ టైమే, అసలు ఇంత బాగా వస్తాయి అని అనుకోలేదు. గవ్వలన్నీ ఒత్తడం అయిపోయిన తర్వాత మరొక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ మాత్రం లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోండి. ఎందుకంటే గవ్వలు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయొద్దు. బయట బాగానే ఉంటాయి కానీ లోపల ఉడకవు, పైగా తొందరగా ఖరాబ్ అయిపోతాయి అట్లా చేయడం వల్ల. సో లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. లో ఫ్లేమ్లో ఇట్లా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. మరి డార్క్ బ్రౌన్ రావద్దు, అంటే కొంచెం మాడిపోయినట్టుగా కనిపిస్తాయి. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఇలా కొంచెం ఆయిల్ కొంచెం స్ట్రెయిన్లా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. సో మళ్ళీ ఇంకో కడాయిలో మీరు హాఫ్ కేజీ పిండి తీసుకుంటే హాఫ్ కేజీలో సగం అంటే పావు కిలో చక్కెర తీసుకోండి. ఆ పావు కిలో ఏదన్నా గ్లాస్తో కానీ దేనితోనైనా కొలుచుకొని చక్కెర ఎంత వచ్చిందో సేమ్ అంతే వాటర్ కూడా సేమ్ తీసుకోండి, ఎక్కువ తక్కువ తీసుకోవద్దు. చక్కెర ఎంత తీసుకుంటున్నారో కొలిచి వాటర్ కూడా అంతే కొలిచి తీసుకోండి. సో మంచిగా చక్కెర పాకం ఇలా దగ్గరకు అయిన తర్వాత వీడియోలో చూపించినట్టు కొంచెం దగ్గరకు అవుతుంది అన్నప్పుడు ఈ గవ్వల్ని, వేయించిన గవ్వల్ని వేసుకొని కాసేపు కదుపుతూ ఉండండి. ఎందుకంటే వేసిన వెంటనే పాకం అంతా పట్టుకోదు కదా. సో కొంచెం అటు ఇటు కదుపుతూ ఉండండి. పాకం మంచిగా పట్టుకుందన్న తర్వాత ఒక మూత పెట్టి వదిలేయండి, ఇలా గట్టిగా అవుతాయి. తర్వాత అన్నీ ఒక్కొక్కటిగా తీసి మీరు ఏదైనా గాజు గ్లాస్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈజీగా 1 మంత్కి పైనే ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. Please do subscribe our channel.